జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఈ శ్లోకాన్ని నేను ఎందుకు చదివానంటే ఇది శని యొక్క శ్లోకం. మనం ఈ వీడియోలో శని మారినప్పుడు 12 రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు, అసలు శని యొక్క గుణాలు ఏమిటి, శని కారకత్వాలు ఏమిటి, శని దోషాలు అంటే ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 29 మార్చి 2025 నుండి శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశించినప్పుడు శని ఏ ఏ ఫలితాలు ఇస్తాడనేది మనం కులంకషంగా సంపూర్ణంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందు శని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రహాలలో మందగ్రహం శని నెమ్మదిగా సంచరిస్తుంటాడు. వేగంలో బుధుడుంటే నెమ్మదితనంలో శని అనే కనిపిస్తాడు. శాంతిని ప్రశాంతతను కలిగించేవాడు శని. నెమ్మదితనంలో విశ్లేషణను తెలుసుకొని జీవన గమ్యంలో అంత్య వ్యవహారాల వరకు పరిశీలించగలిగేవాడు శని. సేవాతత్వం బాగా తెలుసుకొని పాటించేవాడు. ఈ తత్వాలనేవి వ్యక్తులవే, గ్రహం ప్రేరణ మాత్రమే. సమాజంలోనూ సేవా వృత్తులు అధికంగా ఉన్నాయి. ఉద్యోగాలన్నీ కూడా సేవ అంటే సర్వీస్ అనే పదంతో ముడిపెట్టినప్పటికి కూడా నిజమైన సేవ చేసేవారు వీరంతా కాదు అని అనిపిస్తుంది. శుభ్రం చేయడం శని యొక్క తత్వం. మనస్తత్వాన్ని శరీరతత్వాన్ని కూడా శుభ్రం చేసి ఆధ్యాత్మిక భావాలను పెంచే శక్తి శనిగ్రహానికి ఉంది. వీధులను శుభ్రం చేయడం అంటే ఉద్యోగ వ్యవస్థకు సంకేతం శని. శరీరంలోనూ విసర్జన వ్యవస్థకు కారకుడు శని. శని కారకత్వం సరైన విధంగా లేకుంటే విసర్జన పదార్థాలు ఎక్కడెక్కడే ఉండి పోతాయి, వెంటనే వ్యాధులు కలుగుతాయి. అందుకే సమాజానికి శని అంటే భయం. అంతేకాకుండా వేగవంతమైన భావన కాకుండా నెమ్మదిగా పనిచేసేవాడు కావడం వల్ల ప్రస్తుతం ఉన్న వేగవంతమైన సమాజంలో ఇముడిపోవడం కష్టతరము అవుతుంది. సమాజ అవసరాలకు అనుగుణంగా మారడం కోసమే శనితత్వాన్ని మార్పులు చేసే ప్రయత్నం చేయడమే శాంతి విధానం. పూజలు, పునస్కారాలు ఈ ప్రయత్నాలతో ఆకాశంలో గ్రహమేమీ మారదు. ఈ గ్రహము ప్రేరణగా భావించే శరీరతత్వంలో, మనస్తత్వంలో మార్పులు అనేవి వస్తాయి. ఆ ప్రయత్నాలు తనను తాను తీర్చిదిద్దుకోవడంలో సహకరిస్తాయి. అందుకే జ్యోతిష్యం లోకంలో గణనీయమైన నయన స్థానాన్ని పొంది రాబోయే మంచి చెడులను చూడగలుగుతుంది, ఊహించగలుగుతుంది. శరీరంలో బద్ధకానికి కారకుడు శని. వ్యాధులు మలబద్ధకంతో మొదలవుతాయి. వీటికి ప్రతిగా జలాన్ని ఇవ్వడం ద్వారా కొంత మార్పు అనేది ఉంటుంది. వాయుతత్వ గ్రహము శని. గ్యాస్ ట్రబుల్ అనే కడుపు నొప్పికి కారకుడు కూడా శని. అదేవిధంగా వాతతత్వానికి చెందిన మోకాళ్ళ నొప్పులు మొదలైన వాటికి కూడా కారకుడు. విసర్జన వ్యవస్థకు సంబంధించిన అన్ని లోపాలకు శనే కారకుడు. ఇవన్నీ వ్యక్తులలో, సమాజంలో గమనించి ఏర్పాటు చేసినవే. బద్ధకాన్ని తొలగించుకోవడానికి అవసరమైన శారీరకమైన శ్రమ, ప్రాణాయామము, యోగాసనాలు వంటి వాటి వల్ల శని వల్ల కలిగే దోషాన్ని తొలగించుకోవచ్చు. శరీరానికి కొంత వేడిని కలిగించే ఆహార పదార్థాలను ఆహారంలో వినియోగించుకోవడం వల్ల కొన్ని లోపాలు నివారించబడతాయి. నువ్వులు, మిరియాలు వంటి ద్రవ్యాలలో ఇటువంటి భావాలు అనేవి ఉంటాయి. వాటి వినియోగం వల్ల శని దోషాలు కొన్ని తొలగిపోయి చైతన్యవంతమైన వేగవంతమైన మనస్తత్వం అనేది ఏర్పడుతుంది. దాని నుంచి శరీరంలోని బద్ధకం అనేది తొలగుతుంది. మనస్సులోని బద్ధకాన్ని తొలగించే ప్రయత్నాలే శాంతి విధానాలు. ఇక మన ఇప్పుడు శని యొక్క శని కారకత్వాలు: ఆయుర్విపత్తి పరవంచన శక్తి మోహ వాతవ్యద నిదాన కారణ జీవనాని మాలిన్యావస్త్ర భయ శీశక దుర్మతిత్వ శూద్రాలు లయ విషయో భూత భృత కోర్కాసునో అని భావమంజిలో చెప్పిన శ్లోకం. అంటే ఆయువు, ఆపద, ఇతరులను మోసం చేయడం, శక్తి, వ్యామోహము, వాత సంబంధమైన అనారోగ్యాలు, మారణ కారణం, జీవనం, మలిన వస్త్రము, భయము, సీసము, చెడ్డ ఆలోచనలు, డిప్రెషన్స్, శూద్రుడు, దున్నపోతు, జనపదాలు, సేవక జనం శని కారకత్వంలోనివి. లోభము, మోహము, జాతి ప్రశ్నత రోగము, పేదరికము, అపవాదు, నీచ జనాశ్రయము, వ్యవసాయము, ఇనుము, తగరము, కుధాన్యాలు, సన్యాసము, చిన్న కంకణము, కుర్రలు, ఆళ్ళు, వినుములు, నువ్వులు, ఉప్పు, నల్లని వస్తువులు, నూనెలు, మారక యోగం, ఇవన్నీ కూడా శని కారకత్వాలని, శని యొక్క కారకత్వాలని ఉత్తర కాలావతి గ్రంథాల్లో చెప్పబడింది. మనం ఇప్పుడు శని యొక్క దోషాల గురించి తెలుసుకుందాం. యాదృష్టం క్రియతే కర్మ తాదృష్టం భుజతే ఫలం, యాదృశ్యం వ్యాప్యతే బీజం తాదృష్టం వ్యాప్యతే ఫలం. మనము ఏ బీజాన్ని నాటుతామో ఆ సంబంధమే ఫలమే, ఆ సంబంధమైన ఫలమే ఆ చెట్టులో కనిపించే విధంగా మనం ఆచరించిన కర్మానుసారం ఫలితాలు అనేవి నిర్ణయించబడతాయి. గోచార గ్రహాలలో మిగిలిన గ్రహాల కంటే గురువు, రాహు, కేతువులు, శనులు మెల్లగా నడిచేవారు కావడంతో వీరిచ్చే ఫలితాలు ఆ వ్యక్తిపై మెల్లగా ప్రభావితమై దీర్ఘకాలం ఉంటాయి. ప్రత్యేకించి శని సంచారము వ్యక్తిగత జాతకాలపై విశేష ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ ప్రభావము అందరికీ ఒకేలా ఉంటుందని చెప్పలేము. సూర్యపుత్రుడైన శని చంద్రుడి యొక్క లగ్నాతు, సూర్యపుత్రుడైన శని చంద్ర లగ్నాతు 1, 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉంటే కాలం పరీక్షాకాలం అనే చెప్పవచ్చు. శని ప్రతి రాశిలోనూ 30 నెలల కాలం, లేదా దీన్ని 2.5 సంవత్సరాల కాలం అంటారు. 2.5 సంవత్సరాల కాలం ఉండడంతో అన్నీ మెల్లగా సాగుతూ ఉంటాయి. ప్రత్యేకించి శని చంద్ర లగ్నాతు 12, 1, 2 స్థానాల్లో ఉన్నప్పుడు ఏలినాటి శని అనే పేరుతో పిలుస్తారు. శని విశేష దృష్టి కారణంగా ఒకే సమయంలో అనేక భావాలపై ఈ ప్రభావం అనేది ఉండడంతో కాలు చెయ్యి ఆడనంతగా కంగారు పడుతూ ఉంటారు. మొత్తం 7.5 సంవత్సరాలు ఇలాగే ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదని చెప్పవచ్చు. అయితే చెడు గుర్తిస్తున్నట్టుగా మంచి గుర్తుండదంటే చెడును గుర్తుంచుకున్నట్టుగా మనం మంచిని గుర్తు పెట్టుకోలేము. కేవలం చెడును మాత్రమే తలుచుకుంటారు.
చంద్రలగ్నాతు నాలుగవ రాశిలో శని ఉన్నప్పుడు అర్ధాష్టమ శని దోషమని, 8వ స్థానంలో అష్టమ శని దోషమని అంటారు. ఈ విధంగా 30 సంవత్సరాల కాలంలో 12.5 సంవత్సరాలు శని ఆధీనంలో ఫలితాలు ప్రభావితం అనేది కావడం మనం గమనించవచ్చు. మానవునికి తాను చేసిన పాప పుణ్యాలు అనుసరించి ఫలితాలు ఏర్పడతాయి. 60 సంవత్సరాల కాలంలో 25 సంవత్సరాలు మనం ఎలా ఉండాలో తెలియజేస్తుంది. మన నిజస్థితిని మనమే గుర్తించుకునేలా చేయడం ఆయన యొక్క లక్షణం. శనేశ్వరుడు కేవలం దోష ఫలితాలనే ఇవ్వడు. వివాహాది కార్యక్రమాలు, భూగృహాదులు, ఆయుష్కారకుడు అగుటచే ఆయుర్దాయం ఇస్తాడు. నిజానికి శని యోగాన్ని ఇవ్వవలసి వస్తే శుభగ్రహమైన గురుని మించి ఫలితాన్ని కూడా ఇస్తాడు. శని దోషాలు ఎన్నిసార్లు వస్తూ ఉంటాయి? పుట్టినప్పుడు శని ఉన్న స్థితిని అనుసరించి ఏర్పడుతుంది. ఇది 15 సంవత్సరాల లోపు వచ్చినప్పుడు శని ప్రభావం ఎక్కువగా ఉంటుందనే చెప్పవచ్చు. 15వ ఏట వస్తే 45, 75 సంవత్సరాల్లో వస్తుంది. పుట్టుకతోనే ఏళ్ళనాటి శని ఉంటే దీర్ఘాయువు కలవారికి 4 సార్లు కూడా వస్తుంది. అలాగే అర్ధాష్టమ, అష్టమ శనులు తిరిగి వస్తుంటాయి. ప్రతిసారి ఈ ఫలితాలు అన్నీ చెడ్డవి కావు, అలాగని మంచివి అని కూడా చెప్పలేము. మొదటిసారి వచ్చే దానిని మంగు శని అని, రెండవసారి వస్తే పొంగు శని అని, మూడవసారి కొంగు శని అని అంటారు. ఇక మనం విషయానికి వస్తే శని ఒక రాశిలో నుంచి ఇంకో రాశిలోకి ప్రవేశిస్తున్నాడంటే కుంభరాశిలోంచి మీనరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. అంటే ఎప్పుడు 29 మార్చి 2025 నుండి కుంభంలోంచి మీనంలోకి ప్రవేశించినప్పుడు 12 రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ముపాస్మహే. నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. మనం ఇప్పుడు ఈ వీడియోలో శని సంచారం అంటే కుంభరాశిలోంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నప్పుడు వివిధ రాశుల వారికి శని ఇచ్చే ఫలితాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఈ రాశిలో కర్కాటక రాశి వారికి శని ఇచ్చే ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. శని 9వ రాశిలో సంచారం చేస్తున్నాడు. 9వ రాశి యొక్క ఫలితాలతో పాటుగా 3, 9, 11 స్థానాల ఫలితాలను కూడా ఇస్తాడు. అవేమిటి అంటే రోగాలు, దుఃఖం, భార్యాపుత్రులకు కష్టాలు కలగడం, అధికారులతో ఇబ్బందులు కలుగుతాయి, వృధా ప్రయాణాలు చేస్తారు లాంటి అశుభ ఫలితాలు కలిగిన కొంత సొంత తెలివితేటలతో అన్ని పనులు కూడా పూర్తి చేస్తారు. కొన్ని కార్యాలలో విజయాన్ని సాధిస్తారు. బంధువులతో సంతోషంగా గడుపుతారు. గృహ నిర్మాణ పనులు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా అనుకూలిస్తాయి. మనసు నిర్మలంగా ఉంటుంది. అనుకున్నవి సాధించుకుంటారు. అధికార వృద్ధి అనేది కలుగుతూ ఉంటుంది. ఇక రాశి వారిగా ఫలితాలు తెలుసుకుంటే కర్కాటక రాశిలో ఉన్న నక్షత్రాలు ఏంటి? పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. పునర్వసు నక్షత్రానికి శని ఇచ్చే ఫలితాలు ఏంటంటే అన్ని విధాలుగా ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. పుష్యమి నక్షత్రం వారికి అన్ని రకాలుగా సౌఖ్యాలు, సుఖాలు అనేవి కలుగుతాయి. ఆశ్లేష నక్షత్రం వారికి అన్ని రకాలుగా లాభాలు కలుగుతాయి. అంటే ఒక పునర్వసు నక్షత్రం వారికి మాత్రము శని యొక్క సంచారం వల్ల, అంటే కుంభ నుంచి మీనరాశిలోకి మారడం ద్వారా శని అశుభ ఫలితాలు అనేవి ఇస్తాడు. కాబట్టి వీళ్ళు 7 శనివారాల 7 వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని, 7 శనివారాల వ్రతాన్ని ఆచరించండి. అంటే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఉపవాసం ఉండడం, సాయంత్రం పూట అంటే ఒక పూట భోజనం, ఒక పూట ఏదైనా పలహారాలు తీసుకోవడం, అర్చన చేసుకోవడం లాంటివి చేసుకున్నా కూడా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఆ విధంగానే ఒక 19 శనివారాలు శనిహోర సమయంలో అంటే ఉదయం 6 నుంచి 7 గంటల మధ్యలో శనేశ్వరుడికి నల్ల నువ్వులు, నువ్వుల నూనెతోని అభిషేకం చేస్తూ శనికి సంబంధించిన నీలాంజన సమావాసం రవిపుత్రమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం అనే ఒక ధ్యాన శ్లోకాన్ని చదువుకుంటూ శనికి తైలాభిషేకం చేసిన కొన్ని మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ.